అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై వారాహి దేవి అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజే ఈరోజు నుండి వారాహి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయండి. వారాహి దేవిని ఏ సమయంలో పూజించాలి, ఉదయం పూజించాలా సాయంత్రం అనేటటువంటివి ఈ వీడియో తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో వారాహి దేవిని ఆషాఢ మాసంలో పూజిస్తారు. వారాహి అమ్మను పూజించడం వల్ల అష్టసుఖాలు లభిస్తాయి. అయితే ఈ వారాహి నవరాత్రులు జూలై ఆరో తేదీన ప్రారంభమై జూలై పదిహేనున ముగుస్తుంది. తొమ్మిది రోజులపాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. వారికి అమ్మవారు చాలా మహిమ గలది. ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ తొమ్మిది నవరాత్రి రోజుల్లో ఏదైనా ఒక రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఒక్కరోజు చేసే ఈ వారాహి అమ్మవారి పూజ చాలా శక్తివంతమైనది. పాయింట్ తొమ్మిది రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచిది. ఈ నవరాత్రుల్లో వారాహి అమ్మని ఒక్కసారి పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. ఏ ఇంటి మీద అయితే అమ్మవారి అనుగ్రహం ఉంటుందో అలాంటి ఇళ్లలో అష్టైశ్వర్యాలు నిండి ఉంటాయి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శక్తివంతమైన ఈ అమ్మవారిని పూజిస్తే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వారాహి అమ్మవారి పూజ సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది లోపు మాత్రమే చేసుకోవాలి. మీ ఇంట్లో అమ్మవారి పూజలు చేయాలనుకుంటే వారికి అమ్మవారి ఫోటోను తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. మీ పూజ మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటోలు పెట్టండి, లేదా మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటమున్న సరిపోతుంది. వారాహి అమ్మవారిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోలేని వారు పసుపుతో చిన్న ముద్దలాగా తయారుచేసి, అంటే గౌరీదేవి ప్రతిరూపంగా తయారుచేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి పూజలు చేసుకోవచ్చు. అమ్మవారికి పూజ చేసే ముందు స్త్రీలు తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి. మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి తుడవండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఈ విధంగా మీ ఇంటిని శుభ్రపరుచుకున్నాక ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి. కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి ఆ వారధి అమ్మవారు మీ ఇంట్లోనే స్థిరనివాసం ఉంటుంది. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. అలాగే వారాహి అమ్మవారి పూజలు ఖచ్చితంగా ఎరుపు రంగు పుష్పాలు ఉండాలి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలను అమ్మవారికి సమర్పించండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజగది దగ్గర కూడా అష్టదళ ముగ్గులు వేసి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి అలంకరించుకోవాలి.
తర్వాత అమ్మవారికి ముందు తాంబూలం పెట్టి ఒక చీర కానీ ఒక జాకెట్ ముక్కను కానీ అమ్మవారికి సమర్పించి పూజ ప్రారంభించండి. అమ్మవారికి సమర్పించిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు, లేదంటే ఒక ముత్తైదేవుని మీ ఇంటికి పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఈ వస్త్రాన్ని వాయనంగా ఇవ్వండి. ముందుగా మీ మనస్సులో గణపతిని తలుచుకుని దీపం వెలిగించండి. ఏ పూజ ప్రారంభించాలన్నా ముందుగా గణపతిని ప్రార్థించుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఈ నవరాత్రుల సమయంలో మట్టి పమిదలతో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలా కుదరని వాళ్లు ఇతని కుందుల్లో అమ్మ పూజలు ధూపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ధూపం వేస్తేనే మీ పూజ పూర్తయినట్టు. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వేసుకోవాలి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు చాలా మహిమ ఉంటుంది కాబట్టి అక్షింతలను మీ తలపైన వేసుకుంటే ఆ అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఈ విధంగా ఈ నవరాత్రుల రోజుల్లో ఏదైనా ఒక రోజున అమ్మవారికి పూజ చేస్తే మీ ఇంటికి సుఖసంతోషాలు వరిస్తాయి. పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన వారాహి మంత్రాన్ని జపిస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వారాహి హరే ఓం. ఈ విధంగా నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవండి. వారాలి అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబులు పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక రూపాయి బిళ్లను వేసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ నవరాగ చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. ఈ నవరాత్రుల సమయంలో రోజు పూజ చేయలేని వారు రాగ చెంబులో ఉన్న నీళ్లను మారుస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తూ ఉంటే ఈ తొమ్మిది రోజులు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా మీ కోరికలు తీరడం లేదని అనుకునేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి బీజ మంత్రాన్ని జపించి చూడండి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఆయన క్లీన్ సాంగ్ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. పూర్వం రించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వరాహమూర్తి. వరాహమూర్తికి ఉన్న స్త్రీ తత్వమే వారాహి అమ్మ. ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలా చేయలేని వారు కనీసం ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒక్కరోజైనా అమ్మవారి పూజలు చేసుకోండి. వారాహి అమ్మవారి నవరాత్రులను ముక్కు నవరాత్రులని పిలుస్తుంటారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.